అమృత్ పథకం కింద యారుటలో 1,50,00,000, ఆలేరులో 3 కోట్ల చిల్లర వర్క్ తోటి ఇలా పనులు ప్రారంభించినాం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం ఇక్కడ ఈ నల్ల చెరువును సుందరీకరణ చేసి దీంట్లకు డ్రైనేజ్ కూడా రాకుండా డ్రైనేజెస్ పక్క పెట్టి ఇది మంచినీళ్ళతోటి కూడుకున్న చెరువుగా చేయాలనే లక్ష్యంతో ముందుగా బండు పనులు ప్రారంభించడానికి ఇలా ఇక్కడ ప్రారంభించుకోవడం, కొబ్బరికాయ కొట్టి ఇలా పనులు ప్రారంభిస్తున్నాం. అమృత్ పథకం కింద ఇదే కాదు, ఇంకా రెండో విడత కూడా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఈ నల్ల చెరువు యాదగిరిగుట్ట పట్టణ ప్రజలకు ఒక ట్యాంక్ బండ్ లెక్క, అంటే పొద్దున మార్నింగ్ వాక్ కూడా చేసుకోవడానికి ఒక విశాలమైన ప్రదేశం. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ చేసుకోవడం కానీ ఈ ప్రాంతంలో ఈ నల్ల చెరువు ద్వారా యాదగిరిగుట్ట పట్టణానికి మంచినీళ్ళు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో కలుషితమైన నీళ్లు కలవకుండా సపరేట్ డ్రైన్ పెట్టి ఈ నల్ల చెరువును సుందరీకరణ ట్యాంక్ బండ్ లెక్క చేస్తామని మాటిస్తూ ఇవాళ ఇక్కడ పనులు ప్రారంభించడం, అదేవిధంగా అధికారుల సహకారంతో ఈ పనులు కూడా 2-3 మాసాలనే పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
Like and subscribe.